హాయ్ అండి, ఇది ఇప్పుడు థర్టీ సైజ్ బ్లౌజ్ అనుకున్నాం కదా. part two వరకు మనం ఏం చెప్పుకున్నాము? ఈ నడుము పొడవు పన్నెండు, పన్నెండులో వన్ ఇంచ్ ఖర్చులకి వన్ ఇంచ్ వాళ్ళు పెంచమన్నారు కదా, అది పెట్టేసాము. నెక్స్ట్ నడుము లూజ్ అని చెప్పుకున్నాము ఏడున్నర, వన్ ఇంచ్ ఖర్చులకి డాట్స్ వేస్తాం కదా వెనకాల డాట్స్, అవి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు వేసుకుంటాం కదా వాటికి. ఇప్పుడు ఈ షోల్డర్ ఎంత ఉంది? సిక్స్ అండ్ హాఫ్ ఉంది మీకు, సిక్స్ అండ్ హాఫ్ పెట్టాలి ఇక్కడ. కరెక్ట్గా చూసుకోండి, సిక్స్ అండ్ హాఫ్ ఖర్చుకి హాఫ్ ఇంచ్. నెక్స్ట్ ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ కదా, మనము ఇక్కడ నెక్ వచ్చి టూ టూ కానీ రెండు రెండు పావు కానీ పెట్టుకోవాలండి. షోల్డర్ వచ్చి త్రీ పెట్టుకోవాలి. చంక లూజు సిక్స్, కొంతమంది ఫైవ్ థర్టీ కూడా పెట్టుకుంటారు. సిక్స్ అయితే మనకి బాగా కనిపిస్తుంది. అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా బాక్సులుగా గీసుకుంటే ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇది ఎంత లూజ్ ఉంది? ఏడున్నర. ఒక మనం ఎనిమిదిన్నర పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి కొలుచుకుంటే కరెక్ట్గా ఇలా బాక్స్ కింద గీసుకున్నామా. ఇప్పుడు ఇక్కడ మనం ఒకటి పావు ఇంచ్ ఇలా డాట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇప్పుడు నెక్ మనం ఏ మోడల్ అయితే ఆ మోడల్ డ్రా చేసుకోవచ్చు. నేను రౌండ్ అయితే డ్రా చేస్తున్నాను. అంతే అండి. ఇలా చేసుకున్నాక కట్ చేసుకోవడమే.